అందరికీ నమస్కారం అండి. మొంథా తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రాంతాలు దెబ్బతినడం అయితే జరిగాయండి. వాళ్ళందరికీ ఉచిత నిత్యావసర సరుకులు, నగదు సహాయం ప్రభుత్వం అయితే అందించబోతుందండి. ఏ నిత్యావసర సరుకులు ఇస్తారు, ఎంతెంత ఇస్తారు, నష్టపరిహారం ఎంత ఇస్తారు అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. ఇక మన మెయిన్ టాపిక్లోకి వెళితే, ఈ మొంథా తుఫాన్ వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో వాళ్ళు, తీర ప్రాంతం వాళ్ళు పునరావాసం కేంద్రాలకు వెళ్ళాల్సి వచ్చిందండి. లోతట్టు ప్రాంతాలలో, తీర ప్రాంతాలలో ఉంటున్న వాళ్ళ ఇళ్లలోకి నీళ్లు అయితే చేరడం జరిగిందండి. చాలా ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు ఎక్కడికక్కడ కూలిపోయి కరెంట్ సప్లైలు అయితే నిలిచిపోయాయండి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుందండి. తుఫాన్ బాధితులకు ఉచితంగా నిత్యావసర సరుకులు, నగదు సహాయం అందించబోతుందండి. పౌర సరఫరాల శాఖ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఎవరైతే పునరావాస కేంద్రాల్లోకి వెళ్ళారో వాళ్ళు, లోతట్టు ప్రాంతాల్లో వాళ్ళు, తీర ప్రాంతంలో వాళ్ళు ప్రతి కుటుంబానికి ఏ నిత్యావసర సరుకులు ఇస్తారు అంటే ఇరవై ఐదు కిలోల బియ్యం, ఒక లీటర్ నూనె, ఒక కిలో చొప్పున కందిపప్పు, ఒక కిలో ఉల్లిపాయలు, ఒక కిలో బంగాళాదుంపలు, దానితో పాటుగా ఒక కిలో చక్కెర అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇక మత్స్యకారులకి ఏ విధంగా ప్రభుత్వం సహాయం చేస్తుంది అంటే, మత్స్యకారుల కోసం మాత్రం ప్రత్యేక సహాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. వారందరికీ యాభై కిలోల చొప్పున బియ్యం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందండి. ఇదే విషయంపై కోస్తా జోన్ ప్రత్యేక అధికారి అజయ్ జైన్ గారు బుధవారం అంటే నిన్న కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారితో కలిసి ఉప్పాడ తీర ప్రాంతాన్ని పరిశీలించడం జరిగిందండి. పైన చెప్పిన అన్ని నిత్యావసర సరుకులు ఇస్తానని తెలియచేయడం జరిగిందండి. బియ్యం, పప్పు, నూనె, చక్కెర సరఫరా వెంటనే చేయాలని పౌర స సరఫరా శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అలాగే ఉల్లిపాయలు, బంగాళాదుంపలు పంపిణీ మార్కెటింగ్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ప్రతి పునరావాస కేంద్రంలోనూ ఈ సరఫరాలు త్వరగా చేరేలా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. అంతేకాకుండా పునరావాస కేంద్రాలకు వచ్చిన తుఫాన్ బాధితులకు వెయ్యి రూపాయల నగదు సహాయం అయితే ఇవ్వాలని నిర్ణయించడం జరిగిందండి. ఒక కుటుంబంలో ముగ్గురికి మించి ఉంటే గరిష్టంగా మూడు వేల వరకు అందించడం జరుగుతుందండి. ఈ నగదు పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకు వెళ్ళే సమయంలో అయితే అందించడం జరుగుతుందండి. ఇది ప్రభుత్వం తుఫాన్ బాధితులకు అందించే సహాయం అండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.